Hi everyone, welcome to our channel. So ఇక్కడ కళ్యాణ్ ఇమ్ముకి అన్యాయం జరిగిందా, అలాగే ప్రోమో ఒకటి మనకి ఎపిసోడ్ ఒకటి లైవ్ ఒకటి జరిగిందా, అట్లనే మనకు సైకో సంజన నేను పెట్టినట్టుగా ఆమె పూర్తిగా సైకోలా మారింది. అక్కడ నాటీ నాటీనెస్ లేదు, అక్కడ సైకో సాడిజం ఇక్కడ మాస్క్ మ్యాన్ భలే అన్నాడు అనిపించింది. అలాగే మనకు శ్రీజ మాస్క్ మ్యాన్ సూపర్ అని ఎందుకు పెట్టాను అది కూడా డిస్కస్ చేద్దాము. సో ఇక్కడ ఏంటంటే రీతు రాము సూపర్గా ఆడారా అంటే చాలా బాగా ఆడారండి. వాళ్ళకు అంటే ఇక్కడ కాలు ఏమైనా అయిపోతుందా, నడుము ఏమైనా అయిపోతుందా అన్న రేంజ్లో ఆడారు. సో ఇక్కడ శ్రీజ అండ్ కళ్యాణ్ కరెక్టా, అలాగే రీతు డిమాన్ కరెక్టా అనేది కూడా పూర్తిగా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ అయితే నా ఇన్స్టా లింక్ ఉంటుంది, అక్కడ స్టోరీస్ పెడుతూనే ఉంటాను, నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఇక్కడ మనకి కళ్యాణ్ అండ్ కళ్యాణ్కి మనకు డిమాన్ అన్యాయం చేశాడా, రీతు అన్యాయం చేసిందా అనేది కూడా మాట్లాడుకుందాం ఫస్ట్ అయితే. సో ఇక్కడ ఏం లేదండి, ఎవరి పాయింట్లో వాళ్ళు కరెక్ట్ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఒక ఆప్షన్ పెట్టుకున్నారు, సెకండ్ ఒక ఆప్షన్ పెట్టుకున్నారు. సో ఇక్కడ రీతు రీతుకి ఖచ్చితంగా డిమాన్ సపోర్ట్ చేస్తాడు, కళ్యాణ్కి శ్రీజ సపోర్ట్ చేస్తుంది, రాముకి భరణి సపోర్ట్ చేస్తాడు, ఇమ్ముకి సంజన సపోర్ట్ చేస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ డిమాన్ శ్రీజానే అందుకుంటారు, ఇద్దరు బాగా యాక్టివ్గా పరిగెత్తారు కాబట్టి. సో ఇక్కడ మనకు శ్రీజ ఏం చెప్తుంది, నాకు ఫస్ట్ ఆప్షన్ అయితే రాము ఇమ్ముని తీసేస్తా, తర్వాతకి రీతు, తర్వాత కళ్యాణ్ అని చెప్తుంది. తర్వాత డీమాన్ ఏంటంటే ఫస్ట్ డీమాన్కి రీతు, తర్వాత కళ్యాణ్ అనమాట. కానీ ఫస్ట్ డీమా ఇక్కడ ఏం అర్థం చేసుకున్నాడంటే డీమాన్ ఫస్ట్ కళ్యాణ్ని తీసేసింది అనుకో, శ్రీజ నేను ఇద్దరం రీతుకు సపోర్ట్ చేస్తాం, రీతు అవుతుంది అనుకుంటాడు. కానీ అక్కడ వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి కదా, రాము ఉన్నాడు, ఇమాన్యుయల్ ఉన్నాడు. మరి ఆప్షన్స్కి వెళ్ళకుండా ఫస్టే నన్నే ఎందుకు తీసాడని కళ్యాణ్ పాయింట్. కళ్యాణ్కి తెలుసు రీతుకే సపోర్ట్ చేస్తాడని. ఇక్కడ శ్రీజ మళ్ళీ ఇమ్ము ఫస్ట్ రాము అన్నది ఇమ్ము అన్నది. సో అక్కడ మళ్ళీ ఇమాన్యుయల్కి కూడా అన్యాయం చేసింది అనిపించింది, ఎందుకంటే ఇమాన్యుయల్ కూడా కెప్టెన్సీ టాస్క్లో బాగా ఆడాడు, ప్రతి టాస్క్లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాడు. కళ్యాణ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి పెట్టాడు. సో అందరు బాగా ఆడిన వాళ్ళే. సో కానీ ఎవరి ప్రియారిటీస్ వాళ్ళకు ఉన్నాయి. సో ఈ ప్రియారిటీస్లో కళ్యాణ్ పాయింట్, శ్రీజ పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ కళ్యాణ్ ఎందుకు తీయడము, డిమాన్ ఏంటంటే కళ్యాణ్ తీసేస్తే ఇంకా రీతుకే సపోర్ట్ చేస్తుంది, శ్రీజానే అందుకుంటుంది అని చెప్పేసి డిమాన్ పాయింట్. సో ఎవరి పాయింట్లో వాళ్ళు ఎవరి ఆట వాళ్ళు ఆడారు అనిపించింది నాకైతే. ఇక్కడ ఏంటంటే డీమాన్ కొంచెం రాము అయినా ఇమ్ము అయినా తీసేస్తే బాగుండేదేమో, ఫస్ట్ ఫస్ట్ కళ్యాణ్కి వెళ్ళాడని నా నా పాయింట్లో నాకు అనిపించింది. సో ఇక్కడ కొంచెం ఆలోచించి తీస్తే బాగుండు, ఎందుకంటే కళ్యాణ్ ఫస్ట్ నుంచి డిమాండ్కి సపోర్ట్గా ఉన్నాడు. సో అది లేకుండా ఇట్లా చేయడం వల్ల ఏంటంటే అక్కడ ఎట్లయినా నెగిటివ్ ఏర్పడుతుంది. ఇక్కడ రీతు చెప్పిందంటే ఫస్ట్ కళ్యాణ్ తీసే అంట, ఎవరాట వాళ్ళకి ఇంపార్టెంట్ కదా. కానీ రీతు కూడా కొంచెం బాధపడుతుంది, రిక్వెస్ట్ చేస్తుంది, కానీ అది అర్థం కావట్లేదు అనిపించింది. సో ఎవరాట వాళ్ళ అబ్బాయి, ఎవరి గేమ్ వాళ్ళు ఆడారు అనిపించింది. ఇక్కడ శ్రీజ ఏంటంటే కొంచెం వీళ్ళు వీళ్ళని ఎక్కువగా బ్యాడ్ చేశారు అన్నట్టుగా పోర్ట్రై చేస్తున్నట్టు అనిపించింది నాకైతే. సో ఓవరాల్గా అయితే డీమన్ ఫస్ట్ కళ్యాణ్ కాకుండా ఇంకెవరైనా తీస్తే బాగుండేది అనిపించింది. ఇంకొకటి వచ్చేసి సైకో సంజన, ఈమె వర్స్ట్ అబ్బా మాస్క్ మన్ అన్నాడు, మా అమ్మే గనక చేసి ఉంటే నేను ఇంటి నుంచి పంపించేవాడిని, కానీ నాకు అధికారం లేదు కాబట్టి నేను ఊరుకుంటున్నా, ఇది నాటినెస్ కాదు ఇది సాడిజం లాగా ఉంది, సైకోయిజం అంటాడు. బాగా అనిపించింది. ఏంది ఏడు గుడ్లు తినడం ఏందబ్బా, ఈమె రోజుకింత రెచ్చిపోతుంది, నాకు అర్థం కాదు అసలు. అది దొంగతనం వద్దు అన్నా కూడా మళ్ళీ దొంగతనానికి వెళ్ళిపోతుంది ఈమె, అది అసలు నచ్చలేదు. శ్రీజ సూపర్ అని ఎందుకు పెట్టాను చెప్పనా, అక్కడ మన ఫ్లోరా గారికి చెప్తుంది మీరు ఆమెకు సర్వెంట్ లాగా ఉన్నారు సంజన గారికి, ఆమె ఎవ్వరికి చెప్పదు, మీకే ఎందుకు చెప్తుంది, పనులు మీరు చేస్తారు కాబట్టి అని ఆమెకి ఇంగ్లీష్లో పర్ఫెక్ట్గా అర్థమయ్యేలాగా చెప్పింది. అప్పుడు కూడా ఈ చెప్తున్నప్పుడు నేను నెయిల్ పాలిష్ వేసుకున్నా, నాకు అన్నం తినిపించవా అని అడుగుతుంది. అది చూసావా మీకే ఎందుకు చెప్తుంది, మీరు చేస్తారని, సో స్పూన్తోనైనా తినచ్చు కదా అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, సర్వెంట్ లాగా ఉంటున్నారు, మంచి స్టాండ్ తీసుకుంది అనిపించింది. మాస్క్ మ్యాన్ సంజన గారి విషయంలో కూడా మంచిగా స్టాండ్ తీసుకొని మాట్లాడాడు అనిపించింది నాకైతే. ఇంకా రీతు రాము విషయానికి వస్తే సూపర్గా ఆడారబ్బా, అసలు ఏమన్నా ప్రాణం పెట్టి ఆడారు, కాలు పోతుందా చెయ్యి పోతుందా నడుం పోతుందా అనకుండా లాగి లాగి పెట్టారు కదా, సూపర్ అనిపించింది నాకైతే. ఇంకా లాస్ట్ వచ్చేసి మనకు ర్యాంబో వాళ్ళు వచ్చారు కదా, లవ్ స్టోరీ గురించి మాట్లాడారు ఇక్కడ. సో ఇక్కడ ఇమాన్యుయల్ లవ్ స్టోరీ సూపర్గా ఉంది, కళ్ళ కంటెంపడి నీళ్ళు వచ్చేలా ఉంది. ఇంకా మనకు లైవ్లో అందరి లవ్ స్టోరీస్ వినిపించారు. సో అక్కడ మనకు అందరికీ మోసం జరిగింది, ఏదో ఒకటి జరిగింది. కళ్యాణ్ది కూడా కొంచెం బాగా అనిపించింది, ఎందుకంటే ఇక్కడ వచ్చే ముందే ఆయన లవ్ ఎవరితోనో అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పేసి అతను కొంచెం ఫీల్ అవ్వడము. మన ఒక్కొక్కరిది బాగుంది, కానీ ఇమాన్యుయల్ ఒక్కరిదే చూపించారు మనకి, ఎందుకంటే ఎమోషనల్గా ఉంది కాబట్టి ఇమాన్యుయల్దే చూపించారు అనిపించింది. సో నాకు అనిపించినంత వరకు ఓవరాల్గా ఇక్కడ ఎవరిది తప్పు అంటే ఎవరి ఆట వాళ్ళు ఆడారు, కానీ డీమాన్ ఫస్టే కళ్యాణ్ తీసేయడం నాకు నచ్చలేదు. అక్కడ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి కదా అని నాకు అనిపించింది, కానీ ఆయన ఏంటంటే రీతు నొక్కదాన్ని దృష్టిలో పెట్టుకున్నాడు అనిపించింది. సో ఇంకా ఆలోచించాల్సింది. మళ్ళీ రీ ఇక్కడ మనకు డీమాన్ ఒకటి చేశాడు, అంతకుముందు కళ్యాణ్కి ఇమ్ముకి కంటెండర్స్ని సెలెక్ట్ చేసుకోమంటే అదేదో గేమ్కి సెలెక్ట్ చేసుకోమంటే అప్పుడు డీమాన్ని సెలెక్ట్ చేయడు, అది కోపం ఉందేమో అనిపించింది. ఎందుకంటే డీమాన్ ఎందుకు సెలెక్ట్ చేయడంటే ఆల్రెడీ టూ టైమ్స్ క్యాప్టెన్ అయ్యాడు, అవకాశం రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకి అవకాశం ఇస్తాడు కానీ ఇతనికి ఎందుకు ఇస్తాడు? సో అది మేమన్నా మేబీ మనసులో పెట్టుకున్నాడా?
అని అనిపించింది నాకైతే ఓవరాల్గా. సో ఇక్కడ సైకో సంజన చేసిన దొంగతనంలో ఫ్లోరాకి శ్రీజకి చెప్తుంది కానీ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అస్సలు లేదు. కానీ చాలా దరిద్రంగా ఉంది అన్ని గుడ్లు తినడం అనేది. నాకైతే పెద్ద పనిష్మెంటే రావాలి ఆమె కానీ నా ఫీలింగు. ఎందుకంటే ప్రతిరోజు గుడ్లు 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 ఏంటి ఇది అసలు నాకు అర్థం కావట్లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఎపిసోడ్ రివ్యూ. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thanks friends, thanks for watching.